తెలియదు చాలా మందికి,
ఎక్కువ ఎవరికి తెలియదు, మన సైడ్ ఎవరికి తెలియదు అన్నమాట.
ఎక్కువ తెలియదు అన్నట్టు.
ఉమ్.
మామూలుగా చాలా దిక్కులు పెడతా అంటారు కానీ ఇంకా అవగాహన ఇంకా వాళ్ళు ఇంకా రాలే అక్కడికి.
ఉమ్. ఉమ్.
ఏమున్నది అంత ఖర్చు అంత వృధా ఇది అనుకుంటారు వాళ్ళు,
కానీ బెనిఫిట్స్ తెలియదు అన్నమాట.
బెనిఫిట్స్ తెలియదు.
ఏదో
మామూలుగా ఇది
కాకపోతే కొంచెం పొట్టి పొట్టి పెట్టుకో, అంటే పొట్టి విత్తనాలు పెట్టుకోవాలన్నమాట.
కింద అంటే కింద పడకుండా
6 ఇంచులు
కింద పడకుండా ఉండాలి.
చిన్న
6 ఇంచులు
హైట్ బాగా అయింది కాబట్టి డౌన్ అయిపోతుంది.
పడిపోతుంది అన్నట్టు హైట్ బాగా అయ్యేసరికి. ఇది మామూలుగా హార్టికల్చర్ ఉద్యాన అధికారి కూడా వచ్చి చూసిపోయింది.
వీటికి ఏమన్నా
మామూలుగా ఇది ఇప్పుడు ఈ దొడ్డు రకం వేసి నీ మండలం జిల్లాలో నేనే ఇది ఈ దొడ్డు రకం
సపరేట్గా వేరే ఆ,
देख रही बापू कम लाग रहे बेटा
మల్చింగ్ పేపర్ మీద దొడ్డు రకం ఇంతవరకు ఇవ్వలేదు.
ఆ.
ये सक्सेस इधर आई कमा को क्या
ఇందులో సన్నవి కూడా, అంటే మిర్చి అది వేరే, అది సన్న మిర్చి కూడా వేసుకోవచ్చా?
సన్న మిర్చి కూడా వేయచ్చు. సన్న మిర్చి వేస్తే మామూలుగా ఇంకా ఇది దొడ్డుది కాబట్టి నేను ఇది ట్రేల
వేయచ్చా? ఇంకా చాలా బాగుంది. ఆ,
నారు ఎడం క్రాప్ వస్తుంది.
అవునా?
భూమి మీద నారైతే చిక్కడి క్రాప్ వస్తుంది,
దగ్గర వస్తుంది, దగ్గర
ఆ,
చిక్కడి క్రాప్ వస్తుంది. అయితే దాన్ని ఎందుకంటే దాన్ని ట్రేల నారు అయితే
कशाचा
ఉమ్,
మామూలుగా మనం ఇట్లా పీకటం వలన దాని తల్లేరంతా అలా ఉండ చుట్టుకొని ఉంటుంది అన్నట్టు.
ఉమ్, అవునా?
అయితే ఆ ట్రేల నారు ఇంకొకటి ఏంది బెనిఫిట్ అంటే ఆ చెట్టు అలా పెట్టినా కానీ వాటర్ లేకుండా ఒక రోజు 2 రోజుల వరకు అది చచ్చిపోకుండా ఉంటుంది. అయితే మనం భూమి మీద పోసిన నారు పీకి పెడితే దానికి నీళ్ళు ఎమ్మటే ఉండాలి.
బతికుంటుంది అన్నమాట. ఆ,
అయితే ఆ భూమి మీద నారుకు తల్లేరు కట్టు కావడం వలన ఆ చెట్టు హైట్ పెరగకుండా కింద గుబురు వస్తూ ఉంటుంది.
తొందరగా కింద. ఆ,
గుబురు వచ్చినప్పుడు గనెలు చిన్నగా ఉండి ఎక్కువ క్రాప్ అంటే కాయలు ఎక్కువ కాసి చిన్న సైజు కాయలు ఉంటాయి.
అవును,
ఈ ట్రేల నారు తల్లేరు కట్టు కాదు కాబట్టి చెట్టు హైట్ పెరిగి ఎడేయడం కాసి సైజు పొడుగు వస్తాయి అన్నట్టు కాయలు.
ఎక్కువ కాయలు పొడుగు వస్తుంది. అవును.
ఇప్పుడు నేను ఇదే విత్తనాన్ని భూమి మీద పెడితే సైజు చిన్నగా వచ్చింది.
ఉమ్,
ఈ పేపర్ మీద పెట్టి ఈ ట్రేల నారు పొడుగు వచ్చినాయి కాయలు.
ఉమ్, ట్రేలో.
భూమి మీద పోసిన నారు చిన్నగా వచ్చినాయి కాయలు.
ఉమ్,
అయితే ట్రేల ఉపయోగించుకోవాలి ప్రతి ఒక్క రైతు.
ట్రే పెట్టుకోవాలి.
ట్రేలు ఎందుకంటే ఒక ఎకరానికి మినిమం 100 ట్రేలు అయితే మామూలుగా మనకు 10,000 మొక్కలు వస్తాయి.
వస్తాయి.
10,000 మొక్కలు అంటే మినిమం 12,000 15,000 మొక్కలు లాగా పడతాయి పేపర్ మీద.
ఉమ్,
మామూలుగా ఆపోజిట్ అంటే వి షేప్లో వేసుకోవాలి.
ఉమ్,
మధ్యలో నేను ఒక్కడే డ్రిప్ పైప్ వేసినా కానీ 2 డ్రిప్ పైపులు వేస్తే ఇంకా బాగుంటుంది.
రెండు వేసుకోవాలి.
నేను ఒకటే వేసిన, ఎందుకంటే అప్పుడప్పుడు ఒక్కొక్కడ స్ట్రక్ అవుతాయి డ్రిప్పర్లు.
ఉమ్, ఉమ్,
స్ట్రక్ అయినప్పుడు అది మనం పేపర్ ఉండటం వల్ల మనకు అవపడదు.
అవపడదు. వాటర్ కంప్లీట్గా పోతాననే తెలియదు.
అదే బయట ఉంటుంది కాబట్టి మనకు అవపడుతుంది ఉత్తగా అయితే. అయితే పేపర్ మీద పేపర్ వేసేటప్పుడు మాత్రం 2 డ్రిప్ పైపులు వేసి తోట పెడితే మామూలుగా 2 గంటలు పెట్టే బదులు 1 గంటలనే పెట్టి బంద్ చేసుకోవచ్చు డ్రిప్ వాటర్.
ఉమ్, ఉమ్, వాటర్.
ఒక పైప్ పెడితే ఏంటంటే ఒక కారత లేదని ఎక్కువసేపు ఉంచారు కానీ ఈడ పడిపోతానే ఆడ వెళ్ళిపోయినట్టు అవుతుంది, వాటర్ ఎక్కువ.
వాటర్ ఎక్కువైపోయి పోతుంది అన్నమాట.
కాబట్టి తప్పనిసరి రెండు రెండు పైపులు వేసుకొని అందరూ ఇప్పుడు ఈ మధ్యలో మనకు రాష్ట్ర గవర్నమెంట్ కూడా మనకు ఈ గవర్నమెంట్ ఆల్రెడీ బడ్జెట్ కూడా పెట్టింది ఈ బిందు సేద్యం మీద.
ఉమ్.
మనం హార్టికల్చర్ అధికారిని కానీ మన agriculture అధికారిని కానీ మనం తెలుసుకొని మనం డ్రిప్ పెట్టుకొని ఎన్ని నీళ్ళున్నా పర్వాలేదు.
ఉమ్.
మామూలుగా ఈ డ్రిప్ ఉంటే ఒక పంట మామూలుగా ఉత్తగడితే ఒక ఎకరం పండే తోట డ్రిప్ ఇరిగేషన్ ఉంటే 4 ఎకరాలు పండియచ్చు, వాటర్ సేవ్ చేసుకోవచ్చు.
ఉమ్. వాటర్ సేవ్ చేసుకుంటా పండించుకోవచ్చు.
కానీ చాలామందికి నాకు నీళ్ళు బాగున్నాయి, పుష్కలంగా ఉన్నాయి, మాకు పుష్కలంగా ఉన్నాయి అనుకుంటారు. కానీ అది వాళ్ళకు అర్థం కాదు. ఎందుకంటే మళ్ళీ అందులో ఒకటి వర్షాలు పడ్డా కానీ ఇది ఏర్పులు రాదు దీనికి.
ఉమ్.
ఎందుకంటే దిమ్మెల మీద పైన ఉంటే చెట్టు కాలువల ద్వారా నీళ్ళు వెళ్ళిపోతాయి, కాలువల ద్వారా నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును, వెళ్ళిపోతూ ఉంటాయి. ఎటు సైడ్ అటు సైడ్ పడిపోతూ ఉంటుంది వాటర్ అన్నమాట ఎక్కువ.
పడిపోయేసరికి నీళ్ళు వెళ్ళిపోతే గడ్డ మీద ఉంటుంది అన్నట్టు.
ఉమ్.
ఏరుకి ఏం దెబ్బ ఉండదు, మంచిగా ఉండి మంచి దిగుబడి వస్తుంది.
చెట్టుకు కూడా ఏం ఎఫెక్షన్ ఉండదు. ఉమ్.
ఇక నాకేందంటే కొత్తగా ట్రయల్ చేయడం, రైతులకు కొత్త విధానాలు చూపించాలన్న కోరిక నాకు.
ఉమ్. ఆ.
కానీ నాకు ఎక్కువ ల్యాండ్ లేదు. ఇది కౌలు తీసుకున్న ల్యాండ్, లీజు తీసుకున్న ఒక 3.5 ఎకరాలు 50,000 ఇచ్చి లీజు తీసుకున్న దీన్ని.
ఉమ్. ఉమ్. అవునా?
నాకు లేకున్నా కానీ అందులో దీనికి డ్రిప్ ఇరిగేషన్ కూడా లేదు.
ఆ.
సొంతంగా నేను మామూలుగా ఒక రైతు ఆయన వేసి తీసి పడేసిండు యావద్దని, అతని దగ్గర పోయి ఒక 30,000 రూపాయలు పెట్టి మొత్తం 3 ఎకరాలు సరిపోయే పైపులు తెచ్చి ఒక డ్రమ్ ఒక రైతు కాడ, ఓ పైపులు ఒకరి కాడ కొన్ని అన్నీ తీసుకొచ్చి నేను సొంతంగా నేను నా సొంత విధంగా వేసుకున్నా.
ఉమ్. మీరు సొంతంగా నిర్ణయించుకొని చేసుకున్నారన్నమాట.
మామూలుగా ప్రైవేట్గా వేసుకుంటే ఎకరానికి ఎకరన్నర ఎకరానికి అయితే 1,00,000 రూపాయలు దాకా పెట్టుబడి వస్తుంది.
ఉమ్.
అయితే ఇదే సబ్సిడీ అయితే మనకు ఇప్పుడు బీసీలకు అయితేను 90% సబ్సిడీ క్యాస్ట్,
అంటే క్యాస్ట్ పరంగా కూడా సబ్సిడీ ఉందా ఇందులో?
ఓసీలకు అయితే 20% సబ్సిడీ ఉంది, ఎస్టీలకు అయితే ఫ్రీ ఉంది.
25. ఫ్రీ.
కానీ వాళ్ళు ఏంటంటే మేము మాకెందుకు అనుకుంటారు, కానీ వాళ్ళకి ఫ్రీ ఉన్నది ఓన్లీ జిఎస్టీ. ఇప్పుడు ఈ మధ్యలో జిఎస్టీ, అప్పుడు జిఎస్టీ లేనప్పుడు అయితే ఫ్రీగా ఉండే, కానీ ఈ మధ్యలో జిఎస్టీ పెట్టిర్రు.
ఓన్లీ
ఆ జిఎస్టీ పెడితే మాత్రం 1,00,000 రూపాయలకు జిఎస్టీ ఎంత పడుతుందో మినిమం 16,000 15,000 పడుతుంది. అంత కట్టుకుంటే వాళ్ళకి ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వస్తుంది.
ఇక వాళ్ళు కనీసం ఎడ్లు లేకున్నా కానీ ఒకసారి దున్నించుకొని పేపర్ ఎత్తే అవసరం లేదు. ఇక వాళ్ళు ఇక ఏమైనా నీళ్ళు పెట్టుకోవడం, ఆ డ్రిప్ల వెంచర్ ద్వారా మందులు మినిమం మనం వారానికి ఒకసారి 2-2 కేజీలు అట్లా ఇచ్చుకుంటే మంచి దిగుబడి.
అయిపోతుంది.
మిరప తోటకు ముఖ్యంగా వైరస్ నివారించాలంటే పేపర్ విధానం, మల్చింగ్ పేపర్ అందరూ వేస్తేనే మా వైరస్ రాదు.
పంట అనేది బాగా వస్తుంది.
మా అందులోటి మందులు ఎక్కువ కొట్టుడు ఉండదు.
ఎలాంటి మందులు కూడా. ఉమ్.
ఇప్పుడు నా మిరపకాయలు టెస్టింగ్ చేసినా కానీ నా దాంట్లో మందు ఎక్కువ ఉండదు, ఎందుకంటే నేను 5 సార్లు యూజ్ చేసిన.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఉత్తర పెట్టిన వాళ్ళందరూ కొట్టినే కొట్టిరు, బాగా కొట్టడం వల్ల అది బాగా మందులు ఉంటాయి.
సార్లు తక్కువ.
మన మిర్చిని విదేశాలకు పంపిస్తే అక్కడ టెస్టింగ్లో పోతుందట, మళ్ళీ రిటర్న్ వస్తానేట.
ఉమ్.
ఆ కొన్నోనికి లాస్ అయ్యి వాడు ఎక్కువ ధర పెడతలేడు, లాస్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి దాని ఛార్జీలు పడి ఎక్కువ
ఉహు. ఉహు. మల్చింగ్ విధానంలో మాత్రం ఏదన్నా కొంచెం తక్కువ బెనిఫిట్లో బాగా వస్తుంది అన్నమాట.
తక్కువ మందులు కూడా ఎక్కువ కొట్టుడు ఉండదు.
ఉమ్.
ప్లస్ ఎందుకంటే ఇప్పుడు టెస్టింగ్ చేసినా మన దానికి నీట్గా ఉంటుంది కాయ, దాంట్లో అస్సలే మందులు ఉండవు.
ఉమ్. చాలా బాగుంది. చాలా.
అట్లా కంపెనీ ఇప్పుడు మన మామూలు విదేశాల్లో మనకు మిర్చి ఎక్కువ కొంటారు, కానీ ఈ మధ్యలో బాగా మందులు కొట్టడం వల్ల మళ్ళీ తిరస్కరిస్తారట వాటిని.
ఉమ్.
అందుకనే మల్చింగ్ విధానంలో మనం విదేశాలకు పంపించవచ్చు మిర్చి పెట్టడం వలన.
ఉమ్. ఎక్కువ అంటే దిగుబడి బాగా వస్తుంది, మనకు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది, బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి
ఎక్కువ. అయితే దీని మీద మామూలుగా ఈ సాగును వ్యవసాయ అధికారులు కానీ వీళ్ళు మొత్తం ప్రోత్సహించాలి. రైతులకు ప్రోత్సహించలేరు వాళ్ళు ఎప్పుడైనా కానీ. ఓన్లీ వాళ్ళు ఏమో వచ్చిందంటారు కానీ ఈ విధంగా పెట్టించి ఈ రైతులను తీసుకొచ్చి ఇట్లా చూపించి ఇట్లా పెడితే ఇట్లుంటుంది అని చెప్తే చాలామంది రైతులు బాగా పండించి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది మనకు.
అని సలహా ఇస్తలేరు ఉంటుంది. కానీ తెలిసిన వాళ్ళే సైలెంట్ అయిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అన్నమాట.
వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మామూలుగా ఈ గూడూరు మండలంలో మల్చింగ్ చేసింది నేను ఒక్కనే. మామూలుగా మహబూబాద్ జిల్లా వరకు కొంతమంది వేస్తారు అటు సైడు, కొరి మండలం అటు సైడ్ వేస్తారు. కానీ ఈ గూడూరు మండలంలో మాత్రం నేనే ఫస్ట్ వేసింది మల్చింగ్. అంటే అంత మునుపు కూడా వేసిన 7-8 ఏళ్ళ కింద, కానీ అప్పుడు తెంపుదాం అనేసరికి వర్షం వచ్చి రాళ్ళవాన వచ్చి ఖరాబ్ అయింది.
మిర్చి ఖరాబ్ అయింది,
దాని పంట దిగుబడి ఎంత వస్తున్నది ఇంకా నేను ఎన్నడూ చూడలేదు దీన్ని.
చూడలే.
ఇప్పుడు కూడా సగం తెంపుడైంది, కానీ ఎంత దిగుబడి వస్తుందనేది తెలియదు. మొత్తం అయిపోయినాకనే దీని దిగుబడి ఎంత వస్తున్నది మనకి ఎరక.
ఓహో,
మామూలుగా ఇది అక్షయ సీడు, ఈ వరంగల్ పట్టుకొచ్చిన సీడ్ ఇది.
అక్షయ వరంగల్లో
350 రూపాయలు అనుకున్న తులం, 10 గ్రాములు. అంటే ఎవరికి నచ్చిన విత్తనం వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎవరికి ఇదే పెట్టాలని కాదు.
వాళ్ళు పెట్టుకోవచ్చు, కాకపోతే మల్చింగ్ విధానం ఉపయోగించుకోవాలి,
మల్చింగ్ విధానం ఉపయోగిస్తే ఏ రకమైన అయితే ఎక్కువ శాతం పొట్టిగుండే రకాలు పెట్టుకుంటే ఈ మల్చింగ్ మీద ఎక్కువ పని ఉండదు.
బాగా వస్తుంది దిగుబడి, బాగా వస్తుంది,
కింద పడిపోయిన కట్టెలు నాటుడు అన్న అవసరం ఉండదు,
ఎక్కువ ఉండదు.
ఖర్చు అనేది రాదు.
ఖర్చు చాలా తక్కువ అన్నట్టు.
తాలకాయ కాదు ఇది, తాలకాయ ఎక్కువ కాదు,
ఇప్పుడు మామూలుగా దీని మీద పురుగులు కూడా ఎక్కువ ఆశించాయి దీనికి.
లేదు అంటే మీరు ఒక 5 సార్ల మందు వేసిన అని చెప్తున్నారు కదా, ఏ రకమైన వేసారు అంటే ఎలాంటి
గురుడు ఉండదు, ఖర్చు అంటే తక్కువ.
పైన ఇప్పుడు స్ప్రేయింగ్ కోసం మామూలుగా నాకు ఈ పేపర్ పెట్టంగానే మనం ఏం చేస్తామంటే లద్దె పురుగు ఒకటే అటాక్ అయింది.
లద్దె పురుగు?
దానికి ఫెరమోన్ ట్రాప్స్ అని పెట్టిన కొన్ని ఫెరమోన్ ట్రాప్స్ అక్కడ పోయింది, అది ఊసిపోయింది. అది పెట్టేసరికి లద్దె పురుగు మగ పురుగులన్నీ అలా పడిపోయినాయి. మామూలుగా ఇంటర్ఫీడ్ ఒకసారి కొట్టినా నేను దీనికి. ట్రేసర్ మాత్రం ఇంతవరకు కొట్టలేదు.
మందులు
ఇంటర్ఫీడ్ కొట్టినా ఒకసారి, ప్రిప్రోనిల్ కొట్టినా ఒకసారి, మామూలుగా
పురుగు లాంటి ఏం పడదు,
నాటివో కొట్టిన ఒకసారి, కస్టోడియా ఒకసారి కొట్టిన
ఓన్లీ పురుగులు ఇట్లా ఏం పడకుండా పట్టకుండా కొట్టిరు అనమాట, జాగ్రత్త పడి.
పురుగులకే. అంతకుంటా చిన్నప్పుడు అసలు ముడితే రాలే నాకు. కానీ ఇప్పుడు మాత్రం ఇక ఇప్పుడు పెద్దగా అయినాయి కాబట్టి అగడు వస్తలే కదా, ఈ పేపర్ అగడు.
పేపర్ అగడికి మళ్ళీ ఎక్కువ మంట వస్తుంది అనమాట.
అందులోటి ఈ విధానం కూడా మనం ఈ పేపర్ వేసినాక 2-3 రోజులు వర్షం ఇక అటాక్ అవుతుంది అన్నప్పుడు పెడితే ఇంకా మంచిది.